హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news. నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Cinema ఇండస్ట్రీలో ఒక స్టార్ హీరో కోసం రాసుకున్న కథను మరో స్టార్ హీరో చేస్తూ ఉండటం సర్వసాధారణం. అయితే ఇండస్ట్రీలో అలా చేసి హిట్టు కొట్టిన హీరోలు కూడా ఉన్నారు. గది మీ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళలో మన ఎన్టీఆర్, బన్నీ కూడా ఉన్నారు. ఇప్పుడు ఇదే న్యూస్ ట్రెండ్ అవుతుంది. jrntr, alluarjun ఎంత మంచి ఫ్రెండ్స్ అనేది అందరికీ తెలిసిందే. బావా బావా అంటూ ముద్దుగా పిలుచుకుంటుంటారు. Present jrntr Devara cinema షూటింగ్లో బిజీగా ఉన్నాడు. alluarjun మాత్రం పుష్ప టూ సినిమా షూట్లో బిజీగా ఉన్నారు. ఈ రెండు సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ రికార్డును బ్రేక్ చేయబోతున్నాయంటూ ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి క్రమంలోనే గతంలో ఎన్టీఆర్ చేయాల్సిన సినిమాను alluarjun చేసి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తన ఖాతాలో వేసుకొని లైఫ్లో సెటిల్ అయిపోవడానికి ఓ రూట్ ఏర్పరచుకున్నాడన్న న్యూస్ వైరల్ అవుతుంది. ఓ రకంగా చెప్పాలంటే ఆ సినిమా వల్ల alluarjun ఇప్పటికీ ఇండస్ట్రీలో టాప్ హీరోగా కొనసాగుతున్నాడనే చెప్పాలి. ఆ సినిమా మరేదో కాదు, ఆర్య. సుకుమార్ ఈ కథను మొదటగా ఎన్టీఆర్కు వివరించాడట. అయితే అప్పటికే సింహాద్రి సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టి సూపర్ ఫామ్లో ఉన్న తారక్ అలాంటి కథ నాకు షూట్ కాదంటూ రిజెక్ట్ చేశాడట. ఆ తర్వాత ఆ కథ బన్నీ చేతికి వెళ్ళింది. అలా ఈ సినిమా ఎన్టీఆర్ వదులుకోగా alluarjun వరకు వెళ్ళింది. ఈ సినిమా హిట్ అయ్యాక తారక్ బన్నీకి కాల్ చేసి ఇది నా సినిమా బావ అంటూ సరదాగా ఏడిపించాడట. ఈ సినిమా బన్నీ కెరీర్ని ఎలా మలుపు తిప్పిందో మనకు తెలిసిందే. సరే, ఏదేమైనా అప్పట్లో సింహం లాంటి సినిమాలు చేసే ఎన్టీఆర్ పువ్వు పట్టుకొని అమ్మాయి వెనకాల I love you I love you అనుకుంటూ తిరిగితే ఏం బాగుంటుంది చెప్పండి ఫ్రెండ్స్. సరే, మీ ఒపీనియన్ చెప్పండి. సింహాద్రి సినిమాతో హిట్ కొట్టిన ఎన్టీఆర్కి ఆర్య కథ షూట్ అవుతుందా? కామెంట్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telugu Industry News. జై తెలుగు ఇండస్ట్రీ, jrntr.